Hello friends, welcome back to our channel. ఆయన ఓ అనాథ, ఎవరూ లేకపోవడంతో సాధువు రూపంలో బిచ్చగాడిగా ఊరిలో అడుక్కుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఎవరైనా ఏదైనా పెడితే తినడం లేదా నీటితోనే కడుపు నింపుకోవడం అలవాటు చేసుకున్నాడు. నిత్యం ఊరిలో కనిపించే సాధువే కావడంతో అందరూ ఎంతో కొంత సాయం చేసేవారు. కానీ అతడు గుండెపోటుతో మరణించాడు. ఈ ఘటన ఆంధ్రప్రదేశ్లోని కొత్తగా ఏర్పడ్డ కాకినాడ జిల్లాలో చోటు చేసుకుంది. కరప మండలం వేలంగి గ్రామంలో గురువారం రాత్రి సాధువైన ఓ బిచ్చగాడు గుండెపోటుతో చనిపోయాడు. ఆ సాధువు చనిపోవడంతో అనాథ ఎవరూ లేరంటూ అతని వద్ద 3 మూటలు ఉన్నాయి. తీరా ఆ మూటల్లో ఏదో చిల్లర పైసలు ఉంటాయిలే అని అంతా తెరిచి చూశారు. కానీ ఆ మూటలు తెరిచి చూసిన వారంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఆ మూటల్లో నోట్ల కట్టలు ఉన్నాయి. రాత్రి లెక్కింపు పూర్తి కాలేదు. దీంతో ఆ మూటలకు మధ్యవర్తుల సమక్షంలో సీల్ వేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. రోజు ఊరూరా రూపాయి కోసం అందరినీ అడుక్కుని బిచ్చగాడి దగ్గర అన్ని లక్షల రూపాయలు ఉండటం చూసి అంతా షాక్ అయ్యారు. ఆయన గురించి తెలిసిన వారు ఏం చెప్పారంటే, ఆ వ్యక్తి బిచ్చగాడు కాదని హిందూ ధర్మాన్ని ప్రచారం చేసే సాధు పుంగవుడు అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదని, అయితే ఎవరూ లేని జీవి అని హిందూ ధర్మం గురించి ప్రచారం చేసేవారని, చిన్నపిల్లలకు బాలరిష్టాలు తొలగించేందుకు రక్ష రేకులు కట్టేవాడంటున్నారు. అలా అతనికి వచ్చిన డబ్బులు ఖర్చు చేసేవాడు కాదంటున్నారు. ఆ సంచిలో వేసుకునేవాడు. దీంతో స్థానికులే అతని మృతదేహాన్ని ఖననం చేశారు. ఈరోజు స్థానిక అధికారుల అందరి సమక్షంలో ఆ నోట్ల కట్టలను లెక్కిస్తూ అధికారుల ఆదేశాల మేరకు ఆ ధనాన్ని పరోపకారానికి ఉపయోగిస్తామని పోలీసులు చెబుతున్నారు. ఆయన పేరు రామకృష్ణ అని స్థానికులు చెబుతున్నారు. ఆ సాధువు 5 ఏళ్ల క్రితం గ్రామానికి వచ్చి భిక్షాటన చేస్తూ రక్షరేకులు కడుతూ జీవించేవాడని, తమందరితో సరదాగానే మాట్లాడేవాడు అంటున్నారు. స్థానిక చేపల మార్కెట్ వద్ద చిన్న గదిలో ఉండేవాడు. ఒక్కడే ఉండటంతో నిత్యం సమీపంలోని సత్రంలో రోజు భోజనం చేస్తూ కాలం వెళ్లదీసేవాడని చెప్తున్నారు. అయితే ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ తనకు ఎవరూ లేరని చెప్పేవాడు అని అంటున్నారు. మరణించాడని స్థానికులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. తర్వాత రామకృష్ణ గదిలోకి వెళ్లారు. లోపల 3 సంచులు నిండుగా కనిపించాయి. వాటిని తెరిచి పోలీసులు షాక్ అయ్యారు. ప్రతి మూట నిండా కరెన్సీ నోట్లన్న పాలిథిన్ కవర్లే కనిపించాయి. వాటిలో ఎక్కువగా 10 రూపాయల నోట్లు ఉన్నట్లు ఎస్ఐ తెలిపారు. ఆ సొమ్ము మొత్తం దాదాపు 2 లక్షల వరకు ఉండొచ్చని స్థానికులు అంటున్నారు. చీకటి పడడం, చిల్లర నోట్లు కావడంతో లెక్కించడం సాధ్యం కాకపోవడంతో డబ్బు సంచులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.